వెనక్కి వెనక్కి.
సర్వజ్ఞ సర్వతోముఖః.
సులభ సువ్రత సిద్ధ శత్రుజిత్ శత్రుతాపనః.
నిగ్రోధోదుంబరో
సహస్రాక్షి సప్తజిహ్వా సప్తైవా సప్తవాహనః.
అమూర్తిరణోచిత్యో భయకర్భయనాశనః.
అణుబృహత్కృతస్థూలో గుణో మహాన్.
అకృతస్య
పారదుఃఖితో యోగి యోగీ సర్వ
అభిప్రాయ ప్రియారోహ ప్రియకృత్ ప్రీతివర్ధనః.
మిత్రతమో పుణ్యశ్రవణకీర్తనః. వీరాత్మా విదిశో వ్యాధిశో విజః. జన్మాభిర్భీమో భీమపరాక్రమः.
ప్రజాకరः.
యజ్ఞో యజ్ఞ
సర్వప్రహరణాయుధः.
వనమాలీకరీశాంగి వనమాలీకరీశాంగి శంఖీ చక్రీ చ నందకీ.
కుముద కుందర కుంద పర్జన్య పావనో నిలః.
అమృతవపుః సర్వజ్ఞः సర్వతోముఖः.
సులభः సువ్రతः సిద్ధः శత్రుహిచ్చత్రుతాపనः.
నద్యోదో దుర్మరో స్వస్థ చాణూరాంధ్రవిశూషణः.
సహస్రాక్షి సప్తజిహ్వా సప్తైకా సప్తవాహనः.
అమూర్తిర్నగోచించో భయకృద్భయనాశనः.
అనుబృహత్కుశస్థూలో గుణభృనిర్గుణో మహా.
అమృతస్వాస్య ప్రాగ్వంశో వంశవర్ధనः.
పారకృందలితో యోగి యోగీశः సర్వకామదः.
ఆశ్రమశ్రమణక్షామः సుపర్ణో వాయువాహనः.
ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితా దమः.
అపరాజితः సర్వసో నియంతా నియమో యమः.
సత్వవాన్ సాత్వికः సత్యः సత్యధర్మపరాయణः.
అభిప్రాయ ప్రియాఘోర ప్రియకృత్ప్రీతివర్ధనः.
విహాయ సగతి జ్యోతిः సురుచిర్హుతభుగ్విభో.
రవివిరోచన సూర్యः సవితా రవిలోచనः.
అనంతో హుతభుగ్భోక్తా సుఖదో నైకదోగ్రజः.
అనిర్విణ్ణः సదావర్షి లోకాధిష్టానమద్భుతः.
సనాతనాతనతమः కపిలः కపిలవ్యయः.
స్వస్తిదः స్వస్తి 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 భుక్ స్వస్తి దక్షిణः.
అరౌద్రకుండలీ చక్రీ విక్రమ్యోచితశాసనः.
శబ్దాదికः శబ్దతः శిశిరः సర్వరీకరः.
అక్రూరపేశలో దక్షో దక్షిణక్షమిణాంబరः.
విద్వత్త
పూర్ణపూరైతా పుణ్యపుణ్యకీర్తనామయः. వసుప్రదో వాసుదేవో వసుర్వసునాభిः. శూరసేనో విదర్శేష సన్నివాసస్యామునः. దప్పదో దుఃఖో దుఃఖో దాపరాజితः. అనేకమోచరత్యక్షతమోచశ్చతానः. లోకవందం లోకనాథో మాధవో భక్తవత్సలः. నీలः గమశ్చోన్యో దుదాచీరశరచ్చరः.
Sanathnagar వాళ్ళని ఒక చూపు చూడాలనుకుంటున్నాడు రాముడు అని రామచంద్రుని కూడా ఇక్కడికి తీసుకుని రావడం జరిగింది. తప్పు తప్పు, రామచంద్రుని తీసుకురా, రాముడే నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు, రాముడే తెచ్చాడు. మనం ఎవరైనా తీసుకురావడానికి ఆయన తీసుకొస్తే ఇక్కడ మీరు కూర్చున్నారా, లేదా మీరు వచ్చారు ఇక్కడికి? చెప్పండి.
అంతేనండి. ఎంతమందికి రావాలనున్నా సమయం ఉన్నా రాలేని వాడు కోకొల్లలు. ప్రసాదం టైంకి వచ్చేవాళ్ళు చాలామంది ఉండొచ్చు. ఎందుకంటే మనకి ఈ ఆలయంలో అయితే ఏం వాసన కనపట్టలేదు, కానీ కొన్ని ఆలయాల్లో అయితే ఏకాదశి లేదు ఏం లేదు, ద్వాదశే 3-4 ప్రసాదాలు చక్కగా పెడతారు. అయితే పెరుమాళ్ళకు కూడా అది ఇష్టమేనండి. గర్భాలయం లోపల చక్కగా అందరికీ ప్రసాదం పెట్టి పంపిస్తుంటారు. దేవుడికి ఆరగింపైనంతా తినాలి కదా. ఒక భక్తుని అడిగి, ఆయా ఏకాదశి కదరా పులిహార ఎలా తింటున్నావు? భలేవారు స్వామి, తిన్నది నేను కాదు అన్నాడు. మరి ఎవర్రా? లోపల కృష్ణుడు అండి అన్నాడు. మరి రోజు ఎవరు తింటున్నారా? రోజు వాడు తింటాట, ఏకాదశి రోజు పెరుమాళ్ళకి పెడతాట. ఎంత గొప్పగా మాట్లాడాడండి. మంచిదా కాదా? అలాగా మంచిదేనండి. నేను తిన్నాను అనుకుంటే అది పాపం. భుంజతేతే త్వగం పాపాహ ఏ పచంతి ఆత్మకారణాత్ అంటాడు భగవద్గీతలో కృష్ణుడు. నా కోసం నేను వండుకుంటే అది పాపం, కృష్ణుడి కోసం వండితే మంచిది, పుణ్యం అది. అందువల్ల ఆయన కోసం చేయడం తప్పులేదు. మీరంతా కూడా ఈరోజు ఆయన కోసం పాపం ఏం ముట్టుకోలేదో పెట్టారో ఏమో తెలియదు. మరి ఓపిక ఉందో లేదో చిన్నగా చేసేద్దామా, పర్వాలేదా? బాగా చేద్దాం. ఓపిక ఉందా? అయిన తర్వాత ప్రసాదాలు ఏర్పాటు చేద్దాం. ఒక్కొక్క 100 నామాలకి పుష్పార్చన, ధూపం, దీపం, నైవేదన జరుగుతూ ఉంటుంది. అలాగనే హారతి ఇచ్చేస్తుంటారు. మనమేం ఆగక్కర్లా, వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది ఆ నామం దగ్గర అయ్యే సమయంలో. అలా హారతి ఇవ్వగానే వెంటనే మళ్ళీ చేసుకుందాం. మనం చాలా స్తోత్రనామాలు మనం చదువుతూ ఉంటాం. రామ సహస్రం ఉంది, కృష్ణ సహస్రం ఉంది, గోవింద సహస్రం ఉంది, లలితా సహస్రం ఉంది. ఇన్ని సహస్రనామాల్లో అన్నిటికంటే గొప్ప ప్రాధాన్యం దేనికి ఇచ్చారు చెప్పండి? ఎందుకు అది తెలుసుకోవాలి మనం. విష్ణు సహస్రనామానికి ఉండే ఆధిక్యం ఏమిటి మిగతా సహస్రనామాలన్నిటికంటే? ఎప్పుడైనా విలువ తెలిసిందనుకోండి దాన్ని మన దగ్గర పెట్టుకుంటాం, విలువ తెలియదు అనుకోండి పక్కన పారేస్తాం కదా. అందుకని విలువ తెలియాలి మనకి. విష్ణు సహస్రనామం సామాన్యమైనది కాదు. మన పెద్దలే కాదు, సంప్రదాయతులుడైనటువంటి వారు కూడా విష్ణు సహస్రనామాన్ని గ్రహించారు. విష్ణు సహస్రనామానికి మీ అందరికీ గత సంవత్సరం చెప్పాం, 3 ఏళ్ల క్రితం అనుకుంటా వచ్చినప్పుడు చెప్పాం. ఇక్కడ చెప్పాం, గుర్తుందా అందరికీ? నిన్న తిన్నదే మాకు గుర్తులేదు. లాస్ట్ ఇయరేనా? లాస్ట్ ఇయర్ చెప్పింది గుర్తుందా? ఏమిటి చెప్పండి?
అంటున్నారు. నిన్న తిన్నదే గుర్తులేదండి, గత సంవత్సరం చెప్పింది ఎవరికి గుర్తుంటుంది? 6 కారణాల చేత విష్ణు సహస్రనామానికి గొప్ప ఆధిక్యాన్ని ఇచ్చారు మన పెద్దలు. ఆ 6 కారణాలు మిగతా వాటికి లేవు, ఏ గ్రంథానికి లేవు, ఏ సహస్రనామానికి లేవు. కృష్ణ సహస్రం, రామ సహస్రం, గోవింద సహస్రం, లలితా సహస్రం, లక్ష్మీ సహస్రం ఏవైనా తీసుకోండి. మిగతా వాటన్నిటికీ ముందు పేర్లు పెట్టాలి, లక్ష్మీ సహస్రం, కృష్ణ సహస్రం అని. కానీ సహస్రనామము అంటే దేనికి పేరు? సహస్రనామం అంటేనే విష్ణు సహస్రనామం అని అర్థం అన్నమాట. అలాంటి సహస్రనామానికి ఉండే గొప్పతనం ఎంతటిది అంటే చెప్పడానికి అలవి కాదు. మొట్టమొదటి కారణం మహాభారత సారత్వాత్. మహాభారతానికి సారం అంటే మహాభారతం ఏంటంటే మహాభారతం అనుకోండి, దాని సారం ఇదండి అని చెప్పచ్చు. పాల సారం ఏంటి చెప్పండి? పాలకి సారం ఏమిటి? నా భాష అర్థమవుతుందా? అర్థమవుతుందా? పాలని బాగా కాస్తే ఏమవుతుందండి? పెరుగు. పెరుగుని బాగా అంటే పాలని కాచి తోడేస్తే కదా పెరుగే. మరి పెరుగుని గట్టిగా చిలికితే వెన్న వస్తుంది, వెన్నని కరగబెడితే నెయ్యి వస్తుంది. ఇప్పుడు పాల సారం ఏది? నెయ్యి, పాల యొక్క సారం. అలాగే మహాభారతానికి సారమేమి? విష్ణు సహస్రనామం. అసలు దానికి భారము అంటే బరువు ఎక్కువ.